ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆఫీసులో బంగారు లక్ష్మణ్ గారి 86వ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు నిజంగా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే వారు మన అంటే భౌతికంగా లేకపోయినా వారి యొక్క ఆశయాలను, వారి యొక్క మరి చేసిన ఘనతలను కూడా మనం వారి యొక్క జయంతి సందర్భంగా మనం పాల్గొనడం సంతోషదాయకం. నిజంగా వారు సుమారు దళిత జాతిలోనే మరి దేశ రాష్ట్ర స్థాయికి ఎదిగి అనేక పదవులు అనుభవించి వారితో పాటు వారి సతీమణి కూడా మరి పంజాబ్లో ఒక మరి ఎంపీగా పోటీ చేసి వారి ద్వారంలో వారి కూతురు బంగారు శృతి గారు కూడా భారతీయ జనతా పార్టీ అంటే దేశం కొరకు, దేశ ప్రజల కొరకు మరి వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేస్తున్నారు అనే దానికి నిదర్శనం మనం అందరం చూస్తున్నాం. కాబట్టి అలాంటి మహనీయుని ఈ యొక్క వారి యొక్క చేతులు వారు ఏదైతే జాతీయ పార్టీ కానీ రాష్ట్ర పార్టీలో కానీ చేసిన వారి యొక్క జ్ఞాపకాలను మనమందరం కూడా ఈరోజు ఎంతమంది అయితే వచ్చి జయంతి చేస్తున్నామో మళ్ళీ గ్రామ లెవెల్, మండల లెవెల్, జిల్లా స్థాయికి కూడా తీసుకుపోయి వారి యొక్క ఆశయాలను మనం ప్రజలకు ఉంచిన నాడే నిజమైన వారికి మరి నివాళులు అర్పించిన దానికి నిదర్శనం అని తెలియదు. ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఇదే మరి జయంతి, అదేవిధంగా జయంతి వర్ధంతులు కూడా బాగా చేసుకొని నిరంతరం ప్రజలకు చేసి మండల రాష్ట్ర స్థాయిలో చేస్తే నిజంగా కూడా బాగుంటుంది. మన దళిత జాతిలే ఒక ఆనుముత్యంలా మనం అందరం కూడా భావించుకుంటాం. ఎందుకంటే వారి యొక్క జయంతి ఉత్సవంలో నేను కూడా ఒక ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఈ ప్రోగ్రాం చేయడం నాకు కూడా నిజంగా సంతోషదాయకం. వారి యొక్క ఆశయాలను పూర్తి ప్రజలకు తీసుకునే దిశగా చేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు పిలుపునివ్వడం జరుగుతుంది.
గొప్ప మేధావి, ఒక ఫిలాసఫరే కాకుండా భారతీయ జనతా పార్టీలో తన ఆలోచన విధానంతో అనేకమైన సిద్ధాంతాలను పార్టీ ముందుంచి ఎస్సీ ఎస్టీలు ఏ సంబంధించిన అభ్యున్నతి మనం ఏ రకంగా చేయాలి, మన ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలి అని చెప్పని పార్టీలో చర్చ పెట్టిన వ్యక్తి బంగారు లక్ష్మణ్ గారు. అదేవిధంగా ఎస్సీలో కూడా వర్గీకరణకు సంబంధించిన ముసాయిదాను తయారు చేసి తీర్మానం చేయించిన వ్యక్తి రాష్ట్రంలో కూడా బంగారు లక్ష్మణ్ గారు. అదే కాకుండా ఏ విషయం చెప్పినా కూడా నాగ్పూర్లో వాజ్పేయి గారి అధ్యక్షత సమావేశం జరిగినప్పుడు ఈ దేశంలో అణగారిన వర్గాలకు సంబంధించిన సమస్యలన్నిటిని కూడా ఆ వేదిక మీద చెప్పడమే కాదు, వారు ప్రతిపాదించిన విషయాలన్నిటిని కూడా ఆనాడు భారతీయ జనతా పార్టీ నాగ్పూర్ డిక్లరేషన్ పేరు మీద ఆమోదించడం కూడా జరిగింది. చిన్న పదవి నుంచి మొదలుకొని 7 సార్లు ఎస్సీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా పలుమార్లు ప్రధాన కార్యదర్శిగా, అంచెలంచెలుగా ఏ పదవి చేసినా పదవికి వన్న తీసుకురావడమే కాకుండా నిత్యము అణగారిన వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బంగారు లక్ష్మణ్ గారే. చాలామంది విమర్శిస్తూ ఉంటారు భారతీయ జనతా పార్టీ దళిత వ్యతిరేకుల పార్టీ అని చెప్పని, కానీ మాకందరికీ ఆదర్శనీయుడు. పార్టీ కూడా ఆనాడే వారిని జాతీయ అధ్యక్షుడు కూడా నియమించిన విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ పట్ల క్రమశిక్షణతో ఉండడం వల్ల రాజ్యసభకు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు, రాజ్యసభ ఎన్నికయ్యారు, రైల్వే శాఖ సహాయ మంత్రిగా కూడా వారు విధులు నిర్వహించడం జరిగింది. ఏ పోస్టు తీసుకున్నా, ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా తనకంటే ఒక ప్రత్యేకత చేయడం వారికి ప్రత్యేకత. ముఖ్యంగా బంగారు లక్ష్మణ్ గారు మాకు శిక్షణ శిబిరాలు కాయించినప్పుడు వారు చెప్పే ఆలోచన విధాలన్నీ కూడా ఇప్పటికి కూడా మాకు మైండ్లోనే పోయినాయి. వీటన్నిటినీ మనం అందరం ఒకసారి మనం చేసుకొని, పుట్టడము మరణం అనేది సహజమైన లక్షణం, కానీ వారు ఏదైతే ఆశయాలు వదిలారో, ఏ ఆశల కోసం బతికారో వాటిని కొనసాగించడమే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, ఎస్సీ మోర్చా కార్యకర్తలుగా మన మీద ఉందని చెప్తూ మరొకసారి వారికి అమరుడుగా అయినటువంటి బంగారు లక్ష్మణ్ గారు నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నారు. నమస్కారం.
దివంగత నేత బంగారు లక్ష్మణ్ గారు భౌతికంగా మన ముందు లేకపోవచ్చు, కానీ ఆయన ప్రజల అంతరంగాలలో చిరస్మరణీయుడని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఆయన రాజకీయ నేపథ్యం నుండి వచ్చిన కుటుంబం నుండి వచ్చిన వాడు కాదు, లేక గొప్ప ధనవంతుడి కుటుంబంలో జన్మించిన వాడు కాదు. సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి బంగారు లక్ష్మణ్ గారు అసామాన్యుడిగా ఎదిగాడని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఆయన నిరంతరమైన పరిశ్రమ, కఠోరమైన దీక్ష, అచంచలమైన దేశభక్తే ఆయనని ఉన్నతునిగా చేశాదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇవాళ ఆనాడు ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి జరిగినటువంటి భీషణ పోరాటం ఏదైతే ఉన్నదో దాంట్లో బంగారు లక్ష్మణ్ గారు రాజీ లేని పోరాటం చేశాడు. నియంతృత్వానికి వ్యతిరేకంగా గళాన్ని విప్పినటువంటి యోధుడు, ప్రజాస్వామిక యోధుడు శ్రీ బంగారు లక్ష్మణ్ గారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఆయన ఇవాళ మనం చూస్తున్నాం, అనేక మంది ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదు, అధికారమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తూ ఉంది దేశంలో. కానీ బంగారు లక్ష్మణ్ అలా కాదు. ఆయన అంకిత భావంతో నమ్మినటువంటి సిద్ధాంతం కోసం దానిని పరివ్యాప్తం చేసేటందుకు బంగారు లక్ష్మణ్ గారు తను తన జీవితాన్ని అంకిత భావంతో తన జీవితాన్ని సమర్పించినటువంటి వ్యక్తి బంగారు లక్ష్మణ్ గారు అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, ఆనాడు బంగారు లక్ష్మణ్ గారు జాతీయ అధ్యక్షుడైనప్పుడు దేశ విదేశాల నుండి 16 మంది ఈవెన్ గల్ఫ్ కంట్రీస్ నుండి రాబడ్డటువంటి రాయబారులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని బీజేపీ చేపట్టింది అని బంగారు లక్ష్మణ్ గారిని కలిసేటందుకు వచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఆయన నిరంతరమైన కార్యశీలి, ఆయన అకలంక దేశభక్తుడని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. అందుకే ఈనాడు ఘనంగా దేశవ్యాప్తంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నాము, ఆయనకు జోహారులు అర్పిస్తూ ఉన్నాము, ఆయన జన్మదిన ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము మనం చేస్తూ ఉన్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.